హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము sanny handmades chirala JANDRAPET నుంచి అండి. ఈ శ్రావణ మాసం సందర్భంగా మనం ఆఫర్ వీడియోలు పెడుతున్నామండి. అందులో భాగంగా ఈరోజు మనం ఇవి కంచి బోర్డర్ శారీస్ పెడుతున్నామండి. కంచి బోర్డర్లో డిఫరెంట్ సైజ్ ఆఫ్ బోర్డర్స్ అనమాట. ఆ బోర్డర్ సైజుని బట్టి రేట్ ఉంటుందండి. మనం ఆషాఢ మాసంలో కూడా ఆఫర్ ఇచ్చామండి ఈ శారీస్కి. మళ్ళీ కొన్ని కొత్త కలర్స్ తోటి శ్రావణ మాసంలో కూడా అదే ఆఫర్ని కంటిన్యూ చేస్తూ మీకు చూపిస్తున్నామండి ఈరోజు వీడియోలో. ఇందులో మొట్టమొదట mangalagiri pattu 50K border అంటారండి దీన్ని. 50K border or Nizam border అండి. ఇది కొత్త కలరు, ఇది కొత్త కలర్ అండి. ఇదేంటంటే కింద పైన కూడా 1 ఇంచ్ బోర్డర్ ఉంటుందండి. కంచి బోర్డరు కింద పైన కూడా 1 ఇంచ్ కంచి బోర్డర్ ఉంటుంది. చూడండి, సిల్వర్ బోర్డరు 1.25 అలా ఉంటుందండి. ఎగ్జాక్ట్గా 1.5 ఇంచ్ అనుకోండి, చిన్న బోర్డర్ అనమాట. కింద పైన కూడా ఉంటుందండి. లెఫ్ట్ రైట్ అంటే బాటంలో ఉంటుంది, టాప్లో ఉంటుంది. సిల్వర్ జరీతో ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు జరీతో వస్తుందండి. mangalagiri pattu అండి ఇవి. అయితే దీన్ని నిజాం బోర్డర్ అని కూడా అంటారండి. దీనికి మరో పేరు నిజాం బోర్డర్ అనమాట. ఈ నిజాం బోర్డర్ శారీస్ చాలా ఫేమస్ అండి ఇవి. కాకపోతే మంగళగిరిలో కానీ చుట్టుపక్కల ఏరియాలో కానీ ఇవన్నీ ప్లెయిన్ శారీస్ నేస్తున్నారండి. అంటే కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు లేకుండా శారీ మొత్తం ఒకటే కలర్ నేయిస్తున్నారు అనమాట. మనం మాత్రం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి పళ్ళు బ్లౌజు సపరేట్గా సపరేట్ కలర్ నేస్తున్నామండి. ఇట్లా పళ్ళు బ్లౌజు పింక్ వస్తుంది. ఇది శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. మనం ఇలా నేస్తున్నాం అనమాట, డిఫరెంట్గా ఉంటుందని చెప్పి. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేటప్పటికి 2000 రూపాయలు అండి. అయితే మనం 20% లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. అంటే మీకు 1600కే శారీ ఇస్తాము విత్ షిప్పింగ్ అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ మీరు సపరేట్గా పే చేయాల్సిన అవసరం లేదండి. చూడండి, mangalagiri pattu 50K border sarees or Nizam border sarees అండి. దీనిలో కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. మా వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజుకి పింక్ కలర్ శారీ అండి. ఇది చూడండి, లైట్ పింక్ అండి ఇది. అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే క్రీమ్ మీద మనం పింక్ నేయించాం, అందువల్ల లైట్ అయింది అనమాట పింక్. యాజ్ it గా నిజాం బోర్డర్ బోత్ సైడ్స్ ఉంటుందండి. ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి 2000 రూపాయల శారీని మనం 20% ఆఫర్లో ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. డిఫరెంట్ కాంబినేషన్ అనేది మనం కూడా ఇది ఫస్ట్ టైం అండి. ప్యారెట్ గ్రీన్ మీద చంద్రకాంత్ వేయించడం ఫస్ట్ టైం అనమాట. అంటే చంద్రకాంత్కి జనరల్గా ఆరెంజ్ లేకపోతే పెసర ఇలాంటి కాంబినేషన్ ఉంటుందండి. రెడ్ అట్లాంటి వేయిస్తాము. ఈ ప్యారెట్ గ్రీన్ మీద ఈ చంద్రకాంత వేయించడం ఫస్ట్ టైం అనమాట. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ప్లస్ దీనికి ఏంటంటే గోల్డ్ జరీ వాడాం అనమాట. అంటే కలర్ను బట్టి కొంచెం డిఫరెంట్ గా ఉంటాయని మారుస్తూ ఉంటాము. గోల్డ్ జరీ అంటే నిజాం బోర్డరు, mangalagiri pattu sarees, మంచి క్వాలిటీ మంచి మెటీరియల్ వాడేమండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషన్. మనం చాలా మోడల్స్ లో ఈ కాంబినేషన్స్ నేయిస్తున్నామండి. ఏంటంటే క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, శారీ వచ్చేటప్పటికి సపరేట్ కలర్ వస్తుంది. ఇది శారీ మిలిటరీ గ్రీన్ అండి. చూడండి, మిలిటరీ గ్రీన్ శారీ అనమాట. కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇది నిజాం బోర్డర్ అటు 50K border sari అండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి మిలిటరీ గ్రీన్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక మోడల్ అండి. ఇది ఏంటంటే ఇది యాక్చువల్గా పిస్తా మీద మేము సీ గ్రీన్ వేయించామండి. పిస్తా గ్రీన్కి సీ గ్రీన్ కల్నేత వేయించాము. సింగిల్ కలర్ శారీ అనమాట. అంటే మీకు శారీ అంతా కూడా ఒకటే కలర్ వస్తుందండి. ఇది చూడండి, మేము ఈ నేయించట్లేదండి, ఏదో ఒకటి రెండు కలర్స్ నేయించాము. ఈ కలర్ ఒకటి ఉంది చూడండి. ఇది సీ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీన్ నేయించాము. సింగిల్ కలర్ శారీ అండి. అంటే బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట శారీకి. mangalagiri pattu నిజాం బార్డర్ శారీస్ అండి. ఇవి రిచ్ పళ్ళు వస్తుంది, జరీ బాగా రిచ్గా ఉంటుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అనేది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అనేది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి శారీకి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి. నిమ్మవలి, నిమ్మపండు కలరు, టీడీపీ కలరు, చాలా పేర్లు ఉన్నాయండి దీనికి. చూడండి ఎంత బాగుందో, లెమన్ ఎల్లో కలర్ అనమాట. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఈ కలర్ని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ విత్ ఆరెంజ్ అండి. పళ్ళు బ్లౌజ్ మీకు ఆర్ బ్లూ కలర్ వస్తుంది. ఇదిగోండి, పళ్ళు బ్లౌజ్ ఆర్ బ్లూ కలర్ వస్తుంది, అంటే రాయల్ బ్లూ. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ ఆరెంజ్ అండి. ఇది కలర్ కాదండి, direct colour to colour orange colour వస్తుంది అనమాట. పళ్ళు blouse R blue, royal blue colour వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. ఇది చూడండి, పిస్తా గ్రీన్ ఎంత బాగుందో చూడండి. పిస్తా గ్రీన్ అంటే చాలా లైట్ గా ఉంటుందండి. కొంతమంది కస్టమర్స్ లైట్ గా ఉందండి, డార్క్ గా లేదు గ్రీన్ కలర్ అని అంటున్నారు తీసుకున్న తర్వాత.
నేను క్లియర్గా చెప్తున్నానండి, పిస్తా గ్రీన్ అనేది లైట్గానే ఉంటుందండి. అది డార్క్గా ఉంటే పిస్తా గ్రీన్ కాదండి, అది లైట్గా ఉంటేనే పిస్తా గ్రీన్ అవుతుంది. ఇది చూడండి, black with pista green sari అనమాట. పళ్ళు క్లోజ్ బ్లాక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్, దాని మీద మీకు నిజాం బోర్డర్ ఉంది. ఎవరు నేయించినా కానీ ఈ నిజాం బోర్డర్ని లేదా 50K బోర్డర్ని ఇలాంటి కలర్ కాంబినేషన్స్లో నేయించరండి. మూస కలర్స్లో నేయిస్తారు, అంటే రెడ్, గ్రీన్, ఎల్లో అలా బ్లాక్ అట్లా నేయిస్తారండి. మనం మాత్రం చాలా డిఫరెంట్ కలర్స్ ఫాలో అవుతున్నామండి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ విత్ కల్నేత శారీ అండి. ఇది బేబీ పింక్ విత్ కల్నేత. ఇది గ్రీన్ కలర్ కి రత్నావళి కల్నేత అండి. చూడండి, గ్రీన్ కలర్ కి రత్నావళి కల్నేత అనమాట. చాలా బాగుందండి శారీ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ వస్తుంది మీకు. చాలా డిఫరెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, parrot green with royal blue అండి. శారీ అంతా కూడా రాయల్ బ్లూ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రాయల్ బ్లూ, ఆర్ బ్లూ అండి శారీ. చూడండి, ఇది వంగ పువ్వు లాగా కనిపించవచ్చు, ఎందుకంటే వైలెట్ లాగా కనిపిస్తుందేమో, కాదండి, ఇది పక్కాగా రాయల్ బ్లూ శారీ అండి. చాలా బాగుంటుందండి are blue sari, gold colour zari వాడేమండి దీనికి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ వంగ పువ్వు కలర్ అండి. చూడండి, వంగ పువ్వు కూడా లైట్ గా ఉంటుందండి. లైట్ గా ఉంటేనే బాగుంటాయి ఇవి, ఈ ఇంగ్లీష్ కలర్స్. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అనేది. శారీ మొత్తం వచ్చేటప్పటికి వంగ పువ్వు కలర్ వస్తుందండి. చాలా బాగుంటుందండి కలర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇంకో విషయం అండి, మా శారీస్ అన్ని కూడా ప్యూర్లీ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఏంటంటే వీవింగ్ చేసేటప్పుడు అటు అంచు కానీ ఇటు అంచు కానీ ఎక్కడన్నా చిన్న పోగు తెగినప్పుడు అది ఒక చిన్న హోల్ మాదిరిగా కనిపిస్తుంది. ఏముండదండి, ఆ పోగు తీసేస్తే మామూలుగా అయిపోతుంది. దాన్ని కూడా ఏదో డ్యామేజ్ అని అడుగుతున్నారండి చాలా మంది. గమనించండి, హ్యాండ్లూమ్ శారీస్ అవి సర్వసాధారణంగా వస్తాయండి. అదేమి డ్యామేజ్ కాదండి, కంప్లైంట్ కాదు, దయచేసి గమనించండి అండి. ఈ కలర్ బాగుంటుందండి, ఆరెంజ్ విత్ వంగ పువ్వు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ మంగళగిరి పట్టులో 50K borders or Nizam border saris. దాదాపు ఒక 10 పైన కలర్ చూపించానండి, 10 to 15 చూపించాను. దీని యాక్చువల్ ధర వచ్చి 2000 రూపాయలు అండి. మనం ఈ శ్రావణ మాసం సందర్భంగా 20% లెస్ ఇస్తున్నాం, అంటే 1600కే వస్తుంది శారీ, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. సో ఈ ఆఫర్ని మన కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నానండి. ఇంకొక మోడల్ చూపిస్తానండి, నెక్స్ట్ మోడల్.
ఇదే వీడియోలో నెక్స్ట్ మోడల్ అండి. ఇది ఏం లేదండి, నెక్స్ట్ మోడల్ అంటే ఇది ఒక సైడ్ బాటమ్ వచ్చేటప్పటికి 250K border అంటామండి దీన్ని. అంటే 250 కవ్వలు అనమాట. 250 కవ్వలు అంటే 500 పోగులు అండి. సుమారుగా మీకు ఇది ఒక 5 to 6 inches రేంజ్లో ఉంటుందండి బోర్డర్. చూడండి, 5 to 6 inches రేంజ్లో ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి టాప్లో 2.5 ఇంచెస్ బోర్డర్ ఉంటుందండి. మొత్తం సిల్వర్ జరీతోనే ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. సీ గ్రీన్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఇది 3D combination అండి. అంటే 3 కలర్స్ వేరియేషన్స్ తోటి నేయించామండి. ఇది యాక్చువల్గా 3D సపరేట్గా కంటిన్యూ చేద్దాం అనుకున్నామండి, కానీ ఆ మగ్గం వాడు నిలవలేదు, నేయలేనండి నేను అని చెప్పేసి సర్దేశాడు అనమాట. ఇది యాక్చువల్ చాలా బాగుంటుందండి కాంబినేషను. బేస్ కలర్ కాక 2 కలర్ కాంబినేషన్స్ తోటి ఉంటుందండి ప్రతి శారీ కూడా. టోటల్గా మీకు ఇది వచ్చేటప్పటికి మీకు చంద్రకాంతను గ్రీన్ కాంబినేషన్ తోటి నేసారండి. Chandrakanta green combination, base colour separate గా ఉంటుంది. దీన్ని 3D combination అంటామండి. యాక్చువల్గా దీని ధర 3000 పైన పెట్టాలండి. కాకపోతే ఏంటంటే కొన్ని స్టాక్ తక్కువ ఉన్నందువల్ల మామూలు రేటు పెట్టేసామండి. 2800 అంటే రేట్ ఇది. 2800 శారీని మీకు 20% లెస్ ఇస్తున్నామండి. అంటే 2240 రూపాయలు పడుతుందండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటుందండి శారీ. చూడండి, శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి కాంబినేషన్ ఇది. మంగళగిరి పట్టులో 250K border saris అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి 3D model అండి. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రోజ్ కలర్ అండి. యాజ్ గా 250K border కింద ఉంటుంది, పైన 2.5 ఇంచ్ బోర్డర్ ఉంటుందండి. mangalagiri pattu 250K border saris అండి. ప్లెయిన్ శారీస్ ఇవి చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. 2800 శారీని మనం 20% లెస్ ఇస్తున్నామండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ విత్ కనకాంబరం అండి. ఇది సీ గ్రీన్ విత్ కనకాంబరం చాలా బాగుంటుందండి శారీ. ఇది కాంబినేషన్. ఇది యాక్చువల్ గా కళ్యాణ శారీ అంటే ఎల్లో మీద కనకాంబరం వేయించామన్నమాట. 250K border sari అనేది మంగళగిరి పట్టులో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో విత్ కనకాంబరం కల్నేత, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Sea green with lemon yellow అండి. ఇది చూడండి, ఇది ఫోల్డ్ వేసి పెట్టారు.
చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి లెమన్ ఎల్లో శారీ. దీని మీద గోల్డ్ కలర్ కంచి బోర్డర్ 250K ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. Sea green with lemon yellow, quality కూడా బాగుంటుందండి. ఇది కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా 3D combination అండి. ఇది రెండే ఉన్నాయండి 3D ఈ 250Kలో. సీ గ్రీన్ పాట్నా తోటి, అంటే పళ్ళు బ్లౌజు అండ్ బోర్డర్ లో కూడా మీకు సీ గ్రీన్ కనిపిస్తుందండి. శారీ అంతా వచ్చేటప్పటికి ఇది చాక్లెట్ అండ్ మస్టర్డ్, అంటే బేస్ కలర్ కాకుండా చాక్లెట్ మస్టర్డ్ తోటి నేసారండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. శారీ కూడా చాలా బాగుంటుందండి. 3D combination లో నేసిన శారీ ఏంటంటే డబల్ వార్ప్ వస్తుంది అనమాట. అంటే శారీ మన్నిక చాలా కాలం ఉంటుంది అనమాట. మంచి క్వాలిటీ శారీస్ అండి. ఇది చాలా బంపర్ ఆఫర్ అండి. మీకు ఈ రేటుకి అసలు ఈ శారీస్ ఎవరు ఇవ్వరండి. మనం 2240 రూపాయలకి ఇచ్చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. 250Kలో ఈ 5-6 చీరలు ఉన్నాయండి. ఇవి చూపించాను కలర్స్. నెక్స్ట్ 350K చూపిస్తానండి. దానిలో చాలా కలర్స్ ఉన్నాయండి. మోడల్ అండి ఇది. ఇదేంటంటే 350K border అంటాము. అంటే 300 కవ్వలతో ఉంటుందండి బోర్డరు. అంటే 700 పోగులతో వస్తుంది అనమాట. చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటుందండి బోర్డర్ ఇది. చూడండి, కలర్ కూడా చాలా మంచి కలర్ సెట్ అయినాయండి. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ శారీ వస్తుందండి. మీకు 50Kలో కూడా చూపించండి. ఈ పిస్తా గ్రీన్ రత్నావళి విత్ పిస్తా గ్రీన్ అనమాట. బోర్డర్ లో కూడా రత్నావళి కలర్ వస్తుందండి. పాట్నా అంటే అదేనండి, పళ్ళు బ్లౌజు ప్లస్ బోర్డర్ ఈ మూడు ఒకే కలర్ వస్తుంది. శారీ కలర్ అంతా కూడా ఒక కలర్ వస్తుంది అనమాట. పైన వచ్చేటప్పటికి 1.5 ఇంచ్ బోర్డర్ పెట్టామండి దీనికి. ఎందుకంటే కింద 350 పెట్టాం కాబట్టి నియర్లీ పైన కొంచెం తగ్గించాం అనమాట సైజు. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి మోడల్. మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. లాస్ట్ ఆషాఢ మాసంలో చేసినప్పుడు కూడా బాగా సేల్ జరిగిందండి ఈ మోడల్ శారీస్. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేటప్పటికి 3200 అండి ఇది. మనం దీనికి కూడా 20% ఆఫర్ ఇస్తున్నామండి. అంటే మీకు 2560 రూపాయలు పడుతుందండి ఈ శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి ఈ శారీ. ఈ శ్రావణ మాసం సందర్భంగా మేము మీకు ఇచ్చే గిఫ్ట్ అండి స్పెషల్గా. ఈ ప్రతి ఐటానికి కూడా ఏ శారీ తీసుకున్నా, ఎన్ని శారీస్ తీసుకున్నా సరే ఫ్రీగా మీ ఇంటికి షిఫ్ట్ చేస్తామండి. ఈ కలర్ చూడండి, mangalagiri pattu 350Kలో రత్నావళి విత్ పిస్తా గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. 350Kలోనే వైలెట్ విత్ సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. ఈ వేవ్ చాలా బాగా నేస్తాడండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదండి బ్లౌజు.
ఇది బ్లౌజ్ పీస్ అండి. పళ్ళు వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజు అండ్ బోర్డర్ లో కూడా వైలెట్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా సీ గ్రీన్ కలర్. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో sari. Sea green with violet, Mangalagiri pattu 350K border saris అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. 3200 శారీని మీకు 20% లెస్ తోటి ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పార్ట్నర్ అనేది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్ అండి. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్ అనమాట. చూడండి, ఇది కూడా 350K border sari అండి. చాలా బాగుంటుంది. సేమ్ కుప్పడం శారీ మాదిరిగా కనిపిస్తుందండి, బట్ కుప్పడం కాదండి ఇది. మీకు కుప్పడం అని మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారండి మార్కెట్లో. ఇది కుప్పడం శారీ కాదండి, కుప్పడం మాదిరిగా కనిపిస్తుంది అంతే. ఇది mangalagiri pattu 350K saris అండి. ప్లెయిన్ శారీస్ 3200 శారీని మీకు 20% లెస్ తోటి ఇస్తున్నాము. చాలా మంచి క్వాలిటీ గల శారీస్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. కావాల్సిన కలర్ మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ విత్ కలనేత అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండ్ బోర్డర్. శారీ అంతా కూడా కలనేత శారీ అండి. చూడండి ఎంత బాగుంది అది. పీ గ్రీన్ కి కనకాంబరం కలనేత అండి ఈ శారీ. పీ గ్రీన్ కి కలనేత కనకాంబరం. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో షేడింగ్. అంటే గ్రీన్ షేడ్ ఓ పక్కన, కనకాంబరం షేడ్ ఓ పక్కన చాలా బాగా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్ విత్ వైలెట్ అండి ఇది. ఈ శారీ వైలెట్ కలర్ ఇది. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా ఉంటుందండి. బోర్డర్ కంచి బోర్డర్ 350K అనమాట. శారీ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ లో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చి మీకు పింక్ కలర్ లో ఉంటుందండి. అంటే బేబీ పింక్ కలర్ అండి. లైట్ గా ఉంది పింక్. చాలా బాగుంటుందండి శారీ. కలర్ కాంబినేషన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ బోర్డరు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, క్రీమ్ విత్ రత్నావళి అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. చాలా మంది అడుగుతున్నారండి అమ్మవారికి కట్టడానికి వైట్ కలర్ శారీస్ కావాలని. సో అలాంటి వాళ్ళు ఎవరైనా వాంటింగ్ ఉంటే ఈ శారీ తీసుకోండి, చాలా బాగుంటుందండి. రత్నావళి విత్ క్రీమ్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డిఫరెంట్ కలర్ అండి ఇది. ఈ కలర్ వచ్చేటప్పటికి మీకు కల్నేత శారీ అండి ఇది. యాక్చువల్గా ఇది ఏంటంటే లెమన్ ఎల్లోకి క్రీమ్ నేయించామండి. లెమన్ ఎల్లోకి క్రీమ్ నేయించాము. చాలా డిఫరెంట్గా వచ్చిందండి షేడు. చూడండి, చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత వస్తుందండి ఇది. చాలా డిఫరెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. చూడండి, మ్యాంగో కలర్ శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ గ్రీన్ కలర్ వస్తుంది. దాన్ని పాట్నా కలర్ అంటాం మనం. శారీ వచ్చేటప్పటికి మీకు నిండు మ్యాంగో కలర్ అండి. చాలా బాగుందండి శారీ, నిండు మ్యాంగో కలర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది కలర్ కాంబినేషన్ అండి, క్రీము ఆరెంజ్ అండి. ఇది క్రీము ఆరెంజ్ చూడండి. ఇది కొంచెం డిఫరెంట్ గా నేయించామండి. అంటే బోర్డర్ లో కూడా మీకు కలర్ మార్చకుండా సేమ్ క్రీమ్ కలరే వచ్చేటట్టుగా నేయించామండి. ఇది ప్లస్ బోర్డర్ సిల్వర్ జరీ వాడాము, అందు నుంచి చాలా డిఫరెంట్ గా కనపడుతుంది. చూడండి, శారీ బోర్డర్ లో కూడా సిల్వర్ జరీ ఉంటుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ ఉంటుందండి. చాలా డిఫరెంట్ గా నేయించామండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది 3D combination అండి. ఈ 350K border saris లో కూడా మనం కొన్ని శారీస్ 3D నేయించాము. చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది base colour plus lemon yellow plus రత్నావళి అండి. మూడు కలర్ల కాంబినేషన్ అండి ఇది. Base colour, lemon yellow and రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. మంచి క్వాలిటీ ఉంటుందండి శారీకి. కాబట్టి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ శారీ అనమాట. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ కూడా చాక్లెట్ కలర్ ఉంటుందండి. శారీ అంతా కూడా ఇది ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి. ఎల్లో మీద కనకాంబరం కల్నేత శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది మళ్ళీ 3D sari అండి. ఈ సీ గ్రీన్ పాట్నా తోటి సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. ఇది violet yellow plus base colour అండి. Violet yellow plus base colour అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ ఇది. మీరు మా శారీస్ ని కొన్న తర్వాత ఒక వాష్ తర్వాత చాలా మెత్తగా ఉంటాయండి శారీస్. చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే మేము హ్యాండ్లూమ్ శారీస్ కదండి ఇవి, మేము వీవింగ్ చేసేటప్పుడు గంజి వాడతాం అనమాట. గంజి వాడతాము. ప్లస్ మా శారీస్ అన్ని కూడా కాటన్ బేస్డ్ అండి. ఇది కాటన్ బై పట్టు శారీస్ అండి ఇవి. మంగళగిరి పట్టులో కాటన్ బై పట్టు. మంగళగిరి పట్టులో 90% శారీస్ కాటన్ బై పట్టే ఉంటాయండి. ప్యూర్ మంగళగిరి అంటే మీరు ప్యూర్ పట్టు అనుకోవద్దండి, చాలా మంది పొరపాటు పడుతున్నారు. ఇవన్నీ కూడా కాటన్ బై పట్టు శారీసే వస్తాయండి. అందువల్ల గంజి వాడతాము. మీరు ఒక వాష్ తర్వాత చాలా సాఫ్ట్ గా తయారవుతుందండి క్లాత్ ఇది. ఇది మంగళగిరి పట్టులో 3D model 350K border sari అండి. కేవలం మీకు 2560 రూపాయలకి విత్ షిప్పింగ్ పంపిస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్ అండి. చూడండి ఇది ఎంత బాగుందో. ఇది sea green partner, light sea green అండి. ఇది శారీ వచ్చేటప్పటికి మీకు బేబీ పింక్ వస్తుంది. బోర్డరు, పళ్ళు, బ్లౌజు సీ గ్రీన్. ఇక్కడ మాత్రం కింద కల్నేత వస్తుందండి బోర్డర్లో. ఈ సీ గ్రీన్ మీద ఈ పింక్ కలర్ వచ్చినందువల్ల కొంచెం షేడ్ మారినట్టు అనిపిస్తుంది మీకు. ఇక్కడ బోర్డర్ అక్కడ బోర్డర్కి తేడా కనిపిస్తుంది చూడండి. ఇలా ఉంటుంది. ఇది కుప్పటం కాదండి, దీన్నే కుప్పటం అని మోసం చేస్తున్నారు బయట, గమనించండి. చాలా బాగుంటుందండి combination. Sea green with light pink అండి, ఇది బేబీ పింక్ కాంబినేషన్ చాలా బాగుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు, బ్లౌజు, బోర్డరు వైలెట్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా ఇది ఎన్ఎస్ గ్రీన్ అండి. గ్రీన్ లోనే ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ అనమాట. ఎన్ఎస్ గ్రీన్ అంటాం దీన్ని. చాలా ఎక్సలెంట్ గా మెరుస్తుందండి శారీ చూడండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది, కొత్త colour combination. NS green with violet చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ 350Kలో దాదాపు ఒక 10 శారీస్ వరకు చూపించాను మీకు. టోటల్ గా 3 మోడల్స్ చూపించాము ఈరోజు వీడియోలో. 50K border 2600కి, 250K model 2800ది మీకు 2240కి, 350Kలో 3200 శారీని 2560కి. ఈ మూడు రకాలు కూడా 20% లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి శ్రావణ మాసం సందర్భంగా. సో మన సబ్స్క్రైబర్స్, కస్టమర్స్, వ్యూవర్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. అందరికీ మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎప్పటి మాదిరిగానే మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.